M NEWS కి స్వాగతం. ప్రజా సంక్షేమమే ధ్యేయంగా MANDAPETA నియోజకవర్గం ఏర్పడినప్పటి నుంచి వరుసగా 4 సార్లు తానే టీడీపీ MLAగా ఘన విజయం సాధిస్తూ నాలుగోసారి అఖండ మెజార్టీతో గెలుపొందిన MANDAPETA టీడీపీ ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు MANDAPETA శ్రీరెడ్డి వెంకయ్య కమ్మ మహాజన సంఘం ఆధ్వర్యంలో బాబు అండ్ బాబు కన్వెన్షన్ హాల్లో తమ నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత అయిన వేగుళ్ళ జోగేశ్వరరావును తమ సంఘ సభ్యులతో కలిసి అత్యంత ఘనంగా సన్మానించి సత్కరించారు. MANDAPETA టీడీపీ MLAగా వరుసగా నాలుగోసారి అఖండ మెజార్టీతో గెలుపొందిన వేగుళ్ళ జోగేశ్వరరావుకు MANDAPETA కమ్మ కులస్తులు సమిష్టిగా కన్నుల పండుగ ఆత్మీయ సత్కారం నిర్వహించారు. MANDAPETA కు చెందిన శ్రీరెడ్డి వెంకయ్య కమ్మ మహాజన సంఘం ఆధ్వర్యంలో ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావును తన నివాసం వద్ద గుర్రపు బండిపై ఎక్కించి వేద మంత్రోచ్చారణల మధ్య బాణాసంచా కాలుస్తూ పురవీధుల్లో ఊరేగింపుగా ఊరేగించి MANDAPETA Babu and Babu convention hall వద్దకు తీసుకెళ్లారు. అనంతరం ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా కమ్మ మహాజన సంఘం అధ్యక్షులు చుండ్రు గోవిందరాజు, మాజీ ఎమ్మెల్సీ కూర్మాపురం అబ్బు, MANDAPETA మాజీ ఎమ్మెల్యే బిక్కిన కృష్ణార్జున చౌదరి, మాజీ మున్సిపల్ చైర్మన్ చుండ్రు శ్రీవరప్రకాష్, జనసేన నియోజకవర్గ incharge Vegulla Leelakrishna, Alamuru taluka rice millers association మాజీ అధ్యక్షులు చుండ్రు సత్యనారాయణ, మాజీ డీసీఎంఎస్ అధ్యక్షులు రెడ్డి ప్రసాద్, MANDAPETA కమ్మ మహాజన సంఘం గౌరవ అధ్యక్షులు వల్లూరి చిన్నబాబు, అధ్యక్షులు మెల్లా చందారావు, ఉపాధ్యక్షులు Vegulla Pushparaj, Valluri Vijayananda Parthasarathi, Valluri Prasanna Ramanna Chowdary, municipal vice chairman Vegulla Narayababu, cooption సభ్యులు రెడ్డి రాజబాబు, ప్రముఖులు వివిఎస్ మాధవిబాబు, వంకా సాయి కుమార్ బాబు, వేగుళ్ల పట్టాభిరామయ్య చౌదరి, బిక్కిన చిన్న, MANDAPETA పట్టణ పరిసర ప్రాంతాలకు చెందిన కమ్మకుల ప్రతినిధులు సభ్యుల చేతుల మీదుగా తమ అభిమాన నేత ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావును ఘనంగా సన్మానించి సత్కరించి అభినందనలు తెలియజేశారు.
యొక్క MANDAPETA నియోజకవర్గంలో నాలుగవసారి ఆయన యొక్క సేవా దృక్పథం గమనించి విలువైన ఓట్లు వేసి గెలిపించిన ఓటరు సోదరులకు సోదరీమణులకు మరొకసారి నా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నియోజకవర్గంలో కానీ, అదేవిధంగా అనపర్తి నియోజకవర్గంలో ఉన్నప్పుడు కానీ ఏ ఒక్కరు కూడా 4 సార్లు ఈ యొక్క కాన్స్టిట్యున్సీలో MLAగా ఎన్నుకోవడం అనేది వేగుళ్ళ జోగేశ్వరరావు గారి అదృష్టంగా భావిస్తూ వారి తల్లిదండ్రులకు జన్మనిచ్చిన వారికి మరొకసారి నా మనఃపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను.
మన సామాజిక వర్గానికి ఒక విశిష్టత ఉంది. మన సామాజిక వర్గం కమ్మ సామాజిక వర్గం. మన పేరులో ఉన్నది ఆ కమ్మదనం. మన సామాజిక వర్గం ప్రతి ఒక్కరితోటి కూడా ప్రయాణం చేస్తారు. ప్రతి సామాజిక వర్గంతో స్నేహపూరితంగా సోదరభావంతో ఉండటం వలన మన సామాజిక వర్గానికి సంఘంలో చాలా మంచి స్థానాలు ఉన్నాయి. ముఖ్యంగా జాతీయ స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో మన సామాజిక వర్గం నుంచి అతిరథ మహారథులు ఎందరో ఉన్నారు. మరి ముఖ్యంగా పూర్వం ఏపీ అంటే ఎవరు గుర్తుపెట్టేవారు కాదు. స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ పెట్టి తెలుగు రాష్ట్రం ఉంది, తెలుగువారు ఉన్నారని ఒక పిలుపునిచ్చి గుర్తింపు తెచ్చిన శ్రీ ఎన్టీ రామారావు గారు. అలాగే పత్రికా రంగం, అలాగే టెలివిజన్ రంగంలో శ్రీ రామోజీరావు గారు ఎనలేని సేవలు అందించారు దేశానికి. ఇప్పుడు మనం నివాళులు అర్పించుకున్నాం. అలాగే చాలామంది ఉన్నారు, పార్టీలకు అతీతంగా ఉన్నారు. కమ్యూనిస్ట్ పార్టీ చంద్ర రాజేశ్వరరావు గారు జాతీయ సిపిఐ అధ్యక్షుడు. అన్ని పార్టీల్లో కూడా అన్ని రంగాల్లో కూడా మనకంటూ ఒక ప్రత్యేక స్థానం ఉంది. ఎంచేతంటే మన కమ్యూనిటీ ఎంటర్ప్రెనర్లో చాలా ముందుంటాం. అటు వ్యవసాయ రంగంలో కానీ, ఇటు పారిశ్రామిక రంగంలో కానీ, అలాగే వైద్య రంగంలో కానీ, ప్రతి ఒక్క రంగంలో కూడా మనకంటూ ఒక విశిష్టత, ఒక గుర్తింపు సంపాదించుకునే కార్యక్రమం చేయడం జరిగింది. అలాగే మన MANDAPETA కమ్మ సంఘానికి ఒక గుర్తింపు ఉంది మన సామాజిక వర్గానికి. చుట్టుపక్కల పలు గ్రామాలు మన MANDAPETA కమ్మ సామాజిక వర్గాన్ని పెట్టి చాలా ధైర్యంగా ఉంటారు. ఒకప్పుడు అలా ఉండేది, ఇక ముందు కూడా అలా ఉండాలని నేను కోరుకుంటున్నాను.
రెడ్డి సోదరులు కూడా మనతో కలిసి ఒక దుర్మార్గమైన పాలన అంతమొందించారు ఈ రాష్ట్రంలో. అలాగే మన నియోజకవర్గంలో కూడా కొంతమంది శక్తులు వచ్చాయి. ఆ శక్తులు వచ్చి ఇక్కడ విచ్ఛిన్నం చేద్దాం, వ్యవస్థ విచ్ఛిన్నం చేద్దాం, సోదర భావంలో పోయేదాన్ని విచ్ఛిన్నం చేద్దాం అని చెప్పి కొంతమంది ప్రయత్నించారు. ఆ ప్రయత్నించిన వ్యక్తులు కూడా కాదని ఇక్కడ స్థానికంగా ఉన్న కులాల, అన్ని కులాలు మనందరినీ కూడా ఆశీర్వదించడం జరిగింది. అలాగే జోగేశ్వరరావు ఈరోజు సన్మానం జరుపుకోవడానికి ముఖ్య కారణం మనందరం కూడా ఏదైతే ఏకస్థమై ఒక తాటిపైకి వచ్చి జోగేశ్వరరావుని గెలిపించుకోవాలని మనం అందరం కూడబలుకున్నాడని అందరూ అనుకున్నారు. కాదు, అన్ని కులాలు మనం మన కులం వల్ల ఎవరికి చెడు జరగదు, అంతా మంచి జరుగుతుంది అనేది మిగిలిన కులాలన్నీ నమ్మి ఇవాళ మన వెనక నిలబడడం జరిగింది. అలాగే జోగేశ్వరరావు కూడా మంచి మెజారిటీతో ఈరోజు నాలుగోసారి కూడా ఎన్నిక కావడం, అద్భుతమైన మెజారిటీ రావడం మనందరికీ కూడా మన యొక్క కృషితో పాటు మిగిలిన కులాలన్నీ కూడా మనకి ఇచ్చిన సహకారాన్ని కూడా మీ అందరికీ మనం చేసుకుంటూ రాబోయే రోజుల్లో ఈ రాబోయే 5 సంవత్సరాల్లో ఈ నియోజకవర్గంలో అత్యంత అభివృద్ధి చెందే విధంగా, మంచి అభివృద్ధిని తీసుకెళ్లే విధంగా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, అలాగే పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఈ నియోజకవర్గంలో కొన్ని గ్రామాల్లో కొంతమంది నాయకులు కుల తీసుకొచ్చి మాకు మెజారిటీ వస్తాయని చెప్పి కొన్ని గ్రామాల్లో చెప్పడం జరిగింది. కానీ అదేది కాదని ఆ కులాల వారు కూడా మనల్ని ఆశీర్వదించారు. దానికి పవన్ కళ్యాణ్ గారు కారణం, అలాగే మిగిలిన కులాలన్నీ కూడా మనల్ని ఆశీర్వదించడం జరిగింది. దాన్ని అన్ని దృష్టిలో పెట్టుకుని ఈ నియోజకవర్గాన్ని జోగేశ్వరరావు గారు అభివృద్ధిలో ముందుంటారు. భవిష్యత్తులో ఈ రాబోయే 5 సంవత్సరాలు కూడా మన నియోజకవర్గాన్ని అత్యంత అభివృద్ధిలో జరిపించి అత్యంత ముందుకు తీసుకుపోవడానికి మనందరం కూడా ఏకస్థమై ఆయనకి వెనుదన్నుగా ఉండి మన కులం నుంచి కూడా ఆయనకి ఏ విధమైన సహకారం కావాల్సిన సహకారాన్ని అందించి జిల్లాలోనే నెంబర్ 1 నియోజకవర్గంగా మన నియోజకవర్గాన్ని నిలబెట్టుకోవడానికి మనందరం కూడా ఆయనకి వెనుదన్నుగా ఉండే విధంగా మీరందరూ కూడా ఈరోజు పెద్ద ఎత్తున వచ్చి మీరందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈరోజు సన్మానం జరుపుకోవడం జోగేశ్వరరావు గారికి ఒక్కసారి వారికి హృదయపూర్వకంగా ఆయనకి అభినందనలు. నాలుగోసారి ఎమ్మెల్యే అయినందుకు ఈరోజు సన్మానం ఇంత చక్కగా సన్మానం ఎవరికి జరగని విధంగా ఇంత అద్భుతమైన సన్మానం జరుపుకున్న వారికి మరొకసారి నా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. అలాగే సభ కూడా ఇదే ఐక్యంగా ఉండాలి. మరిన్ని కార్యక్రమాలు ఈ నియోజకవర్గంలో ఏకస్థమైన మంచి మంచి కార్యక్రమాలు జరపడానికి ఈ రోజు వేదిక మనకి పునాది అని చెప్పి మేమందరం కూడా గుర్తించి ఈ సంఘం ద్వారా, ఈ గ్రామ సంఘం ద్వారా నియోజకవర్గంలో అన్ని గ్రామాలను కలుపుకుని ఒక వేదికగా ఏర్పాటు చేసుకుని ముందుకు పోదామని చెప్పి ఇప్పుడు ప్రకాష్ గారు నాకు చెప్పడం జరిగింది. ఆయనకి మీ అందరికీ తెలియజేయమని మాట్లాడుతున్నాను చెప్పమన్నారు. కాబట్టి మనందరం కూడా ఒక కృషితో మనందరం ముందుకు వెళ్ళాలని చెప్పి, అలాగే జోగేశ్వరరావు గారికి భగవంతుడు ఆయు ఆరోగ్యాలతో పాటు ఈ నియోజకవర్గానికి అభివృద్ధి చేసే అవకాశం ఇచ్చినందుకు మనం మంచి అభివృద్ధి జరిగితే మనం రాజమండ్రి నియోజకవర్గంలో మనం జిల్లాను కల్పించే కార్యక్రమాన్ని ఆల్రెడీ పూర్తి చేశారు చంద్రబాబు నాయుడు గారు. దాని మీద త్వరలోనే కొంచెం టైం పడుతుంది, దానికి సరైన ఆదేశాలు ఇస్తారు. తప్పకుండా మన నియోజకవర్గం అత్యంత అభివృద్ధి చెందిన నియోజకవర్గంగా రాబోయే ఐదేళ్లలో పేరు కాసుకుని జోగేశ్వరరావు ఆధ్వర్యంలో అని చెప్పి తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం కల్పించిన కమ్మ మహాజన సంఘ సభ్యులందరికీ కూడా సభాధ్యక్షుల వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఎందుకంటే వరుసగా నెగ్గుతుంది, ఇది ఒక రికార్డు. రెండోది 1962 నుంచి ఇప్పటి వరకు కమ్మ సోదరులు తప్ప ఒకే ఒక వ్యక్తి సంగీత వెంకటరెడ్డి గారు ఒక ఆయనే ఎమ్మెల్యేగా నెగ్గారు, మంత్రిగా చేశారు. మిగతా 62 నుంచి ఇప్పటి వరకు కూడా కమ్మ సంబంధించిన సామాజిక వర్గానికి సంబంధించిన వారే ఎమ్మెల్యేలు చేశారు. ఇది ఒక రికార్డు. అలాగే ఈ నియోజకవర్గం ఏర్పడ్డాక ఇప్పుడు 2009లో ఏర్పడ్డది నియోజకవర్గం. రేపు 2029 వరకు తర్వాత మారది, అంటే నియోజకవర్గాన్ని పెరుగుతీ 165 225 అవుతాయి, 25 అవుతాయి అని అన్నారు. ఆ దాంట్లో ఒకేసారి నియోజకవర్గం ఏర్పడి నుంచి చివరి వరకు ఎమ్మెల్యేగా చేసిన ఘనత వేగుళ్ళ జోగేశ్వరరావుకి దక్కుతుంది. ఒకప్పుడు మున్సిపల్ చైర్మన్గా పంచాయతీ నుంచి రిజర్వేషన్ల అమలు వచ్చే వరకు మున్సిపల్ చైర్మన్గా వేగుళ్ళ వీర్రాజు గారు 21 సంవత్సరం కూడా చేశారు. ఆ తర్వాత రిజర్వేషన్ వచ్చినాయి, రిజర్వేషన్ మార్పులు చేర్పులు ఉన్నాయి. ఇలాగ ఈ నియోజకవర్గం ఏర్పడ్డాక ఇప్పుడు వరకు మన వేగుళ్ళ జోగేశ్వరరావు చేతను ఒక రికార్డు అని చెప్పి కోరుకుంటూ ఆశిస్తూ, రెండోది ఆ వ్యక్తి ఇందాక అబ్బు గారు చెప్పారు, చాలా సహృదయుడు, చాలా గౌరవంగా ఉంటాడండి. అది నిజమే. ఎందుకంటే ఈ రాజకీయాల్లో ఉన్నప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్క పార్టీలో ఉన్నప్పుడు విమర్శిస్తాం. విమర్శించినప్పుడు ఒకసారి రాజకీయంగా కాకుండా వ్యక్తిగతంగా కూడా విమర్శించినప్పుడు మళ్ళీ ఆయన కనపడితే ఏమనుకుంటాడో అని మనం అనుకుంటాం. అలాంటిది ఆయనే ఎదురొచ్చి పలకరిస్తాడు. అసలు మనసులో ఏమీ పెట్టుకోకుండా అంత అభిమానంగా మాట్లాడే వ్యక్తుల్లో మన కమ్మ సంఘం సంబంధించిన వ్యక్తుల్లో ప్రప్రథమ జోగేశ్వరరావు అని చెప్పి మనం చేసుకుంటూ, ఎప్పుడు కూడా ఈయన ఆయు ఆరోగ్యాలు ఇవ్వాలి. రాజకీయాల్లో ఒక్కొక్కరు ఒక్కో పార్టీలో ఉంటారు. ఒక పార్టీ వచ్చినప్పుడు ఆ వ్యక్తి గొప్పోడని చెప్తాం, ఈ పార్టీ వస్తే ఈ పార్టీ గొప్పోడని చెప్తాం. ఏ గొప్పోడైనా ఏ వ్యక్తి అయినా మన సంఘానికి సంబంధించిన వ్యక్తి ఎవరైనా సరే మంచి అత్యున్నత స్థానంలో ఉంటే తప్పకుండా వ్యక్తిని మనం అభినందించాలి, ఆయన చేయూతనివ్వాలి, మన సంఘాన్ని అభివృద్ధి చేయడానికి ఆయన ఎప్పుడు వెన్నంటి ఉంటామని చెప్పి మీ ద్వారా మనం చేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మా సంఘ సభ్యులందరికీ హృదయపూర్వక నమస్కారం.
మెండపాటలో ఎప్పుడు కూడా ఎక్కడికి వెళ్ళినా MANDAPETA అంటే కమ్మ కమ్మవారి సీట్ అంటూ ఉంటారు. ఎంచేతంటే ఒక ఐక్యత భావంతో మరి గతంలో మన పెద్దలందరూ కూడా ఇక్కడ ఎవరికి ఏ సమస్య వచ్చినా పల్లెటూరు నుంచి రైతు వారీగా కూడా ఏ సమస్యలు వచ్చినా మరి ఇక్కడ మన టౌన్ హాల్ దగ్గర కానీ కమ్మ సంఘం దగ్గర కూర్చుని మరి పరిష్కారం చేస్తా బాబురావు గారు ఇటువంటి వాళ్ళందరూ కూడా చేసేవారు. మరి అది పొరపడింది ఇప్పుడు ఈరోజు. మరి ఈరోజు నూతన కమిటీ ఏర్పాటైంది కాబట్టి మరి జోగేశ్వరరావు గారిని ఆ టౌన్ హాల్ని మరి ఓపెన్ చేసి దానికి ఫండ్స్ తెచ్చి మరి అక్కడ ఒక వేదిక అది మరి అది ఊరు అనుకుంటున్నాం కానీ ఒక కమ్మవారు ఒకటే కాదు, మరి మన సోదరులందరూ కూడా ఏ సమావేశం ఏర్పాటు చేసుకున్నా అక్కడ కూర్చుని కమ్మవారికి మరి ఇక్కడ మా కపిలేశ్వరం మండలంలో కమ్మ సంఘం పెట్టి ఒక 6-7 సంవత్సరాలు అవుతుంది. అక్కడ మరి ఎస్పీపీకే పట్టారామారావు గారి సహకారంతో ఇంకా కొంతమంది ఆ మండలంలో ఉన్నటువంటి పెద్దలు ఎక్కడెక్కడ ఉన్నా కూడా మరి కమ్మ సంఘాన్ని సహకరిస్తుంటే ఆ సంఘం ద్వారాగా మరి మన కమ్మ సోదరుల పిల్లలు మెరిట్ వచ్చిన వాళ్ళందరికీ కూడా స్కాలర్షిప్స్ ఇస్తున్నాం. అలాగే Mandapeta లో కూడా మరి దాన్ని యాక్టివ్ చేసి ఆ రకంగా చేయాలని చెప్పి కోరుకుంటూ మరి మన వ్యవసాయ రంగం నుంచి వచ్చినటువంటి కుటుంబాలు మనందరూ కూడా అంచెంచెలుగా అనేక రంగాల్లో, విద్యారంగంలో, వైద్య రంగంలో, పత్రికా రంగంలో, మరి ఇండస్ట్రీలో కూడా ఎంతో ఉన్నత శిఖరాలకు వెళ్ళి ఈ వేదిక మీద చాలామంది అతిథులు ఉన్నారు. వీళ్ళందరూ కూడా మరి MANDAPETA టౌన్లో ఉన్నటువంటి ఏమవుతుందంటే మన కమ్మ సోదరులందరికీ కూడా ఒక ఇబ్బంది, ఇద్దరు వెళ్ళి పని చేయలేరు, ఒకటి మీద ఇలా కుటుంబం పోషించుకోలేని పరిస్థితిలో ఉంటున్నారు. మరి అటువంటి టైంలో చదువుకునే పిల్లలు కూడా మంచి మార్కులు వచ్చిన వాళ్ళని చదివిస్తారంటే కూడా మనకి ఏ రిజర్వేషన్లు రావు కాబట్టి చాలా కష్టసాధ్యంగా ఉంటుంది. దానికి మరి ఇక్కడ ఒక ఫండ్ ఏర్పాటు చేసి Mandapeta లో ఈ కమ్మ రకంలో పుట్టినందుకు ఈ కమ్మ సంఘం మమ్మల్ని ఆదుకుంది, మమ్మల్ని ఉన్నత స్థానానికి తీసుకెళ్తుందని చెప్పి అలా గర్వించే విధంగా చేయాలని చెప్పి కోరుకుంటూ మరి మన కమ్మవారి కీర్తిని మనంతటా గుర్తుండే వ్యక్తులు ఇద్దరే. ఒకరు ఎన్టీ రామారావు గారు, రెండు ఈనాడు రామోజీరావు గారు. మరి ఆ ఇద్దరిని కూడా కించపరిచే విధంగా గత ప్రభుత్వాలు పనిచేసి మరి అటువంటిప్పుడు ఒక గోడకేసి బంతి కొడితే ఎంత స్పీడ్ పోతుందో అంతే స్పీడ్గా ప్రతి ఒక్కరూ కూడా మన 2000 ఎలక్షన్లో 24 ఎలక్షన్లో మరి అన్ని కులాల్ని కలుపుకుంటూ మనం ఎవరికి శత్రువులు కాదు, మనకు ఎవరో శత్రువులు కాదు. కానీ గతంలో జరిగిన గవర్నమెంట్లో మన కమ్మ సోదరులతోటే మరి చంద్రబాబు నాయుడు గారిని కానీ చాలా మందిని చాలా దారుణంగా దూషించడం జరిగింది. మరి అంతా ప్రజలు గమనించి కమ్మవారి పాలనలోనే మనం సుఖంగా ఉంటామని చెప్పి మరి రాష్ట్ర వ్యాప్తంగా మనం ఎంత పర్సెంటేజ్ ఉన్నా కానీ చాలా అత్యధిక మెజార్టీలు ఇచ్చి మనకి 34, 35 సీట్లతో ఒక సీటు పోయింది అంతే కమ్మవారికి. అందరూ కూడా తగ్గేమంటే అది మరి మనకు ఉన్న కులాల్లో మనకు ఉన్నటువంటి ఆదరాభిమానాలని చెప్పి తెలియజేసుకుంటూ, అలాగే మరి ఇవాళ మన రాష్ట్రంలో Chandrababu Naidu గారి పరిపాలనలో మన నియోజకవర్గంలో జోగేశ్వరరావు గారు చిరస్థాయిగా ఆయన పేరు ఎవరో చెరపలేని విధంగా అభివృద్ధి పథంలో తీసుకెళ్తారని చెప్పి తెలియజేసుకుంటూ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ ధన్యవాదాలు. సెలవు తీసుకుంటున్నాను.
ఇంతటి ఘన విజయాన్ని నాకు ఇచ్చినటువంటి మీ అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. 3 సార్లు నెగ్గినప్పటికీ మరి కొంత నా మీద అసమ్మతి ఉన్నప్పటికీ మరి గడిచిన ప్రభుత్వం కమ్మ కులం మీద ఒక ద్వేషంతో వారు వెళ్తూ ఉంటే మరి మీరందరూ కూడా మన కులంలో ఉన్న కమ్మదనాన్ని అందరికీ పంచుతూ అన్ని కులాలలో ఉన్నటువంటి మరి అన్ని వర్గాలను కూడా మీ యొక్క కమ్మని ఆప్యాయతతో మరి మన వైపు తిప్పుతూ ఇంత ఘన విజయాన్ని సాధించినటువంటి కమ్మ మహాజన సోదరులకు సోదరీమణులకు కూడా ఎప్పుడు కూడా నేను జీవితకాలం రుణపడి ఉంటానని చెప్పి సవినయంగా తెలియజేస్తా ఉన్నాను. అపవాదం కొంతవరకు వాస్తవం. ఈయన ఏమీ చేయడు మనవాడికి అనేది ఒక నిజం ఉంది కొంతవరకు. కానీ అందరినీ కలుపుకుని వెళ్ళాలి అనే ఆలోచనతో ముందుకు సాగాం. కానీ ఖచ్చితంగా ఈసారి మాత్రం ఆ అపవాదుని మరి తొలగిస్తానని చెప్పి సవినయంగా తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మరి కమ్మ యువత, అటు యువతి అంటే యువకులంటే ఒకసారిగా రోడ్డు వచ్చారు తప్ప మరి ఇటు ఆడవారు కూడా చాలా ఉత్సాహంతో ఎక్కడికక్కడే అన్ని రకాలుగా ఏ ఫంక్షన్కైనా ఏ కార్యక్రమానికి వెళ్ళినా కూడా మరి చక్కగా ప్రచారం చేస్తూ, అంటే ప్రచారం అంటే వేరే కాదు, మరి మౌత్ టు మౌత్ చేస్తూ మరి మంచి విజయాన్ని ఇచ్చినందుకు తప్పకుండా వారికి మరి నేను బాకీ పడి ఉన్నాను కాబట్టి ఆ బాకీని తప్పకుండా తీర్చుకుంటానని చెప్పి సవినయంగా తెలియజేస్తాను. రోజులు నాకన్నా ముందు శాసన సభ్యులుగా పనిచేసినటువంటి ఇక్కడ కృష్ణానంద చౌదరి గారు మరి కొన్ని కొన్ని సూచనలు చేయవలసినటువంటి చెప్పారు. ఖచ్చితంగా అందులో అతి ముఖ్యమైనది మరి మనం పక్కన ఉన్నటువంటి రాజమండ్రి మానివేసి దాన్ని బట్టి అమలాపురంలో కలిపారు. దాన్ని సాధించి తీరుతానని చెప్పి కూడా మీ అందరికీ ఈ సభ తెలియజేస్తా ఉన్నాను. మరి ముఖ్యంగా ఈవేళ కృష్ణారావు గారికి ఒక విషయం, ముఖ్యమైన విషయం చెప్పారు. మరి మన సంఘం కొంత నిర్లిప్తగా ఉందని చెప్పి కూడా చెప్పిన విషయం 100కి 100 రూపాయలు నిజం. మరి దానిపైన మరి ఏం చేస్తే బాగుంటుందని కూడా ఒకసారి ఆలోచన చేసి, ఇది ఆలోచన చేస్తున్నారు కానీ ఎవరికి వెళ్ళట్లేదు. మరి దానిపైన కూడా తొందరగానే చేసి మరింత యాక్టివేట్ చేసి, అంతేకాకుండా మరి పక్కనే ఇందాక మన కృష్ణప్రసాద్ గారు కొంతవరకే చెప్పారు, కపిలేశ్వరం మండలంలో కూడా కొన్ని కొన్ని సేవా కార్యక్రమాలు చేస్తున్నామని. మరి అదే విధమైన సేవా కార్యక్రమాలు మరి మనం కూడా చేయాలని ఇక్కడ కూడా. అంతేకాకుండా దీన్ని అన్ని గ్రామాలతో కూడా కలుపుకుంటూ ముందుకు సాగుతూ మరింత సేవ చేయాలని చెప్పి మరి వారందరికీ మరి ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి మరి రెడ్డి వెంకయ్య కమ్మ మహాజన మరి సంఘ కమిటీ వారిని కూడా సవినయంగా విజ్ఞప్తి చేస్తూ దానికి కావాల్సినటువంటి సహాయ సహకారాలు కూడా పూర్తిగా కూడా అందిస్తారని, అదేవిధంగా మరి టౌన్ హాల్ అలాగే ఇక్కడ ఏమైపోతుందో తెలీదు, పోలీస్ స్టేషన్ పక్కన ఎవరి పేరు ఉందో తెలీదు, మీకేమైనా తెలుసా అండి? నాకు తెలియదు. అదే మీకు తెలిస్తే తెలిసి ఉండొచ్చు, మాకు ఎవరికీ తెలియదు. మరి తెలియదంటే మీకు అది తెలియదు. వారికి 72, 73 సంవత్సరాలు ఆయనకి, 68 సంవత్సరాలు పూర్తవబోతూ నేను ఉన్నాను నాకే తెలియదంటే మీకు ఎవరికి కూడా మరి ఎదరికి వెళ్ళేటప్పటికి ఏ ఆస్తి ఏమైపోతుందో కూడా తెలియని పరిస్థితుల్లోకి మరి మేము కూడా ఉన్నామని చెప్పి మరి దాన్ని కూడా ఈ సందర్భంగా సభాముఖంగా తెలియజేస్తూ, ఏది ఏమైనా మరి దీనిపైన మరి కమిటీ వారే కాకుండా అందరూ కూడా దృష్టి పెట్టాలని, ముఖ్యంగా ఈ రోజున ఈ అభినందన కార్యక్రమానికి మరి ఇటు పార్టీలను లేకుండా ఎంతో అభిమానంతో విచ్చేసినటువంటి మరి మన పెద్దలు కృష్ణారావు గారికి కానీ, రాజబాబు గారికి కానీ, లేదా మన పట్టాభిబాబు గారికి కానీ, నాగేశ్వరబాబు గారికి కానీ, మాధవబాబు గారిని అన్ని పార్టీలకు సంబంధం కాబట్టి ఆయన పేరు చెప్పట్లేదు. అది అందరికీ కూడా మరి అలాగే మన పేద హరీష్ గారు అంటే మన మిత్రపక్షం అందరికీ కూడా, అంటే వారికే కాదు వేదిక మీద ఉన్నటువంటి అందరికీ, అదేవిధంగా మరి వేదిక ముందు ఉన్నటువంటి మీ అందరికీ అప్పుడు టైము 8:15 అయింది. 5 గంటల నుంచి మరి మా ఇంటి దగ్గర నుంచి ఇక్కడ దాకా ఉండి ఈ కార్యక్రమాన్ని బాగా మరి మీ అందరూ నిర్వహించినందుకు అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారం. జై హింద్.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.